హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఇప్పుడు నేను చెప్పబోతున్న విషయాలు మీ అందరికీ తెలుసు, కానీ మరొకసారి మీకు గుర్తు చేద్దామని చెప్తున్నాను. గత ప్రభుత్వ హయాంలో, అంటే ys jagan mohan reddy ప్రభుత్వ హయాంలో వ్యవస్థలన్నీ నాశనం అయిపోయాయి. సో దాన్ని బాగు చేస్తున్నాం అని చెప్పుకోవడం జరుగుతుంది. వ్యవస్థలన్నీ నిజంగా చెడిపోతే మీరు ఎలా గెలిచారు? పోలీస్ వ్యవస్థ, రవాణా వ్యవస్థ, మిగతా అధికారులు వీళ్ళంతా పనిచేయకపోతే మీరు ఎలా గెలిచారు? ఎలా ఓటింగ్ జరిగింది? ఎలా పోలింగ్ జరిగింది? ఒకటి, వాలంటీర్స్ వాలంటీర్స్ ఉంటే వాళ్ళంతా గత ప్రభుత్వంలో వచ్చిన వాళ్ళు కాబట్టి వాళ్ళందరినీ తీసేశారు. వాలంటీర్లు అప్పుడు jagan mohan reddyకి సపోర్ట్ చేశారనే ఉద్దేశంతో వాళ్ళని వద్దు అనుకున్నారు, తీసేశారు. బాగానే ఉంది. మెడికల్ కాలేజీలు వస్తే, మెడికల్ సీట్లు వస్తే అవసరం లేదు అని మెడికల్ కౌన్సిల్కి రాయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ హయాంలో వచ్చింది, అది కాదు అని. సో అయితే మిత్రులారా, నేను ఎందుకు ఈ video చేస్తున్నా అంటే, jagan mohan reddy హయాంలో ఏం జరిగింది మీ అందరికీ తెలుసు. సో jagan mohan reddy పాలనలో అమలు చేసిన ప్రధాన అభివృద్ధి పథకాలు ఏంటి ఒకసారి మళ్ళీ చెప్పుకుందాం. సో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నేను కొన్ని మాత్రమే చెప్తున్నాను, ఇంకా చాలా జరిగి ఉంటాయి. నవరత్నాలు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలలో రూపొందిన రూపొందించిన తొమ్మిది ప్రధాన పథకాలు ఏవైతే ఉన్నాయో, అమ్మ ఒడి, రైతు భరోసా, ఆరోగ్యశ్రీ, విద్యా దీవెన, వసతి దీవెన, వైఎస్ఆర్ పెన్షన్ కానుక, వైఎస్ఆర్ ఆసరా, జగనన్న వసతి దీపం, మద్యపానంపై నిదే నిషేధం దశల వారీగా. సో అమ్మ ఒడి మీ అందరికీ తెలుసు, పేద కుటుంబాల పిల్లలకు విద్య కోసం తల్లుల ఖాతాల్లో నేరుగా నగదు జమ చేయటం చూశారు మీరు. అలాగే జగనన్న విద్యా దీవెన మరియు వసతి దీవెన అంటే విద్యార్థులకు ట్యూషన్ ఫీజు, హాస్టల్, మెస్ ఖర్చుల కోసం ప్రభుత్వ సహాయం. ఎస్. అలాగే రైతు భరోసా, పిఎం కిసాన్, ప్రతి రైతు కుటుంబానికి సంవత్సరానికి పదమూడు వేల ఐదు వందల ఆర్థిక సహాయం జరిగిందా లేదా? జరిగింది. సో ఇంకా వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ, పేదలకు ఉచిత వైద్యం, మూడు వేలకు పైగా రకాల శస్త్రచికిత్సలు అందులో చేర్చడం జరిగింది. అలాగే వైఎస్ఆర్ పెన్షన్లు, వృద్ధాప్యం, వికలాంగులు, విధవలు తదితరులకు పెన్షన్ సౌకర్యం పెంపు. ఎస్, దీని మీద కూడా చాలా గందరగోళం చేశారు, కానీ జరిగింది కదా. అలాగే వైఎస్ఆర్ ఆసరా, మహిళల డ్వాక్రా సంఘాల రుణాలను ప్రభుత్వం తీర్చడం ఇదొకటి. తర్వాత జగనన్న కాలనీలు, పేదలకు ఇళ్ల పట్టాలు, గృహ నిర్మాణం కోసం స్థలాలు, సబ్సిడీలు. సో ఇవన్నీ జరిగినాయి. ఇవి కాకుండా ఇవి కాకుండా చూడండి, వైఎస్ఆర్ చేవేరు పథకం చేవేరు పథకం రాష్ట్రంలో నీటి ప్రాజెక్టులు, సాగు భూములకు నీటి సదుపాయం. అలాగే ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళు, ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టడం, రైట్. అలాగే జగనన్న గోరుముద్ద, పాఠశాల పిల్లలకు నాణ్యమైన మధ్యాహ్నం భోజనం మెనూ ప్రకారం వచ్చింది. అలాగే డిజిటల్ లైబ్రరీలు, స్మార్ట్ క్లాస్ రూమ్లు విద్యార్థుల కోసం. అలాగే వైఎస్ఆర్ అగ్రి టెస్టింగ్ ల్యాబ్స్ అంటే వ్యవసాయ ఉత్పత్తులకు నాణ్యత తనిఖీ కేంద్రాలు జరిగాయా లేదా. తర్వాత పోర్టులు, ఇండస్ట్రియల్ కారిడార్లు, ఎస్, విశాఖపట్నం, రామాయపట్నం, మచిలీపట్నం పోర్టుల అభివృద్ధి జరిగింది. అలాగే ఆరోగ్య రంగంలో ఆరోగ్యశ్రీ నెట్వర్క్ విస్తరించారు. గ్రామ వార్డు సచివాలయాలు, volunteer system, family doctor concept ఇన్ని జరిగాయి. సో మొత్తం మీద ys jagan పాలనలో డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా ప్రజల ఖాతాల్లోకి నేరుగా నగదు జమ చేయడం, సంక్షేమ పథకాల ఆధారంగా పాలన నడి నడిపిన ప్రధాన విశేషం ఇది. ఇవన్నీ చూశారు చూశారు కదా. మరి ఎందుకు మరి ఎందుకు ఓటమి పాలయ్యారు? జనాలు అంటున్నారు మేము ఓట్లేసాం, మా ఓట్లు ఎక్కడికి పోయాయో తెలియట్లేదు అని. సో లోగుట్టు పెరుమాళ్ళ కెరుక, భగవంతుడికి తెలియాలి ఏం జరిగింది అన్నది. ఏదో జరిగింది, నేను కూడా అనుకున్నాను. సో అలా అనకూడదు, కానీ ఇప్పుడు అనాల్సి వస్తుంది. ఒకసారి చూడండి మీరు, ఇన్ని పథకాలు ఇన్ని పథకాలు ఎవరన్నా చేశారా? ఎవరన్నా చేయగలరా? చెయ్యగలరా? వ్యవస్థలన్నీ నాశనం అయిపోయాయి, మేము వాటిని సర్ది ఏమిటి వ్యవస్థలు? కక్ష సాధింపు చర్యలు జరిగాయి. ఎస్, రాజకీయంగా జరిగి ఉండొచ్చు. ఇప్పుడు జరగట్లేదా? మీరు చేయట్లేదా? పొరపాట్లు జరగలేదు అని నేను చెప్పట్లేదు jagan హయాంలో. ఎస్, అట్లా అని చెప్పి మీరు చేస్తారా?
వాళ్ళు పొరపాట్లు చేశారనే కదా మీకు ఓట్లు వేశారు, మిమ్మల్ని గెలిపించారు. మరి ఇప్పుడు చేస్తున్నది ఏమిటి? ప్రజలారా, నేను నేను ఓన్లీ మీకు గుర్తు చేయడానికి, ఈ సంక్షేమ పథకాలు అందాయా లేదా, ఈ పోర్టుల అభివృద్ధి ఇవన్నీ జరిగాయా లేదా, ఫ్లైఓవర్స్ ఎన్ని కట్టారు, ఎన్నో తిరుపతిలో కానీ విజయవాడ కానీ ఎన్నో చోట్ల, అవన్నీ కనిపించలేదా? ఇవాళ మీరు ఆ ఫ్లైఓవర్ల మీద ప్రయాణించట్లేదా? ఆ పోర్టుల ద్వారా మీరు పనులు చేసుకోవట్లేదా? మరేంటి వైఎస్ వైఎస్ అనే రెండు అక్షరాలు కనిపించకూడదు, వైఎస్ ఫ్యామిలీ కనిపించకూడదు అన్నదే మీ ఎజెండా. ఎస్, అదే మీ ఎజెండా, తెలిసిపోతుంది. కానీ కానీ తెలుసు, భగవంతుడు చూస్తూ ఉన్నాడు. మార్పు తథ్యం. మొన్న జరిగింది అదే, రేపటి రోజున జరగబోయేది కూడా అదే. ఇవన్నీ నాలాంటి వాళ్ళు మాట్లాడుతుంటే కేసులు, నిర్బంధాలు, కోర్టులు, జైళ్ళు, నో ప్రాబ్లం. జనాలు మర్చిపోలేదండి, వాళ్ళ గుర్తుంది. ఇప్పుడు నేను చెప్పినవన్నీ జనాలకు అన్నీ తెలుసు. ఏ ఒక్కటి జరగలేదు అని నిరూపించండి ఎవరైనా. అన్నీ జరిగాయి. చూద్దాం, ప్రజలారా ఆలోచించండి. Thank you so much.